నమస్కారం. andhrapradesh లో ముఖ్యంగా విశాఖపట్నం చుట్టుపక్కల దేవాలయ భూములు, కొన్ని సేవా సంస్థల భూముల గురించి కొన్ని ఆరోపణలు గట్టిగానే వినిపిస్తున్నాయి ఈ మధ్య. ఈరోజు వాటిపై కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
ప్రధానంగా సింహాచలం దేవస్థానం భూములు, ఇంకా ప్రేమ సమాజం అనే సంస్థ భూముల చుట్టూ తిరుగుతున్న వివాదాలను చూద్దాం.
మొదటగా సింహాచలం దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందింది.
ప్రస్తుత ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం సింహాచల దేవస్థానానికి చెందిన చాలా విలువైన భూములపై కన్నేసింది. వాటిని కొన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేయడానికి తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయి. మధురవాడ ఉంది కదా, విశాఖపట్నంలో బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. అక్కడే సుమారు నూట ఏడు ఎకరాల దేవస్థానం భూము, దానికి తోడు అడవివరం దగ్గర ఇంకో నూట యాభై ఎకరాలు, రెండూ కలిపి చాలా పెద్ద మొత్తంలో భూమి, వందల కోట్ల విలువ చేస్తోంది. మధురవాడలోని నూట ఏడు ఎకరాలను గూగుల్ సంస్థకివ్వాలనే ఆలోచన ఉందట. డేటా సెంటర్ కోసమో ఇంకోదానికో ఏమో. ఇక అడవివరంలోని నూట యాభై ఎకరాల విషయానికొస్తే దాన్ని టూరిజం ప్రాజెక్ట్ అని పేరు చెప్పి ఒక పెద్ద ప్రైవేట్ హోటల్ కట్టడానికి ఇచ్చేయాలనే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడే అసలు సమస్య. ఇది చాలా కీలకమైన పాయింట్. ఈ విలువైన భూములు తీసుకుని దానికి బదులుగా సిటీకి చాలా దూరంగా, బహుశా గాజువాక అట, అక్కడ ఏదో పారిశ్రామిక కాలుష్యమున్న పెద్దగా విలువలేని భూముల్ని దేవస్థానానికి కట్టబెట్టడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఫైల్స్ కదులుతున్న. సిటీ మధ్యలో కోట్ల విలువ చేసే భూమికి బదులు ఎక్కడో శివార్లలో అది కాలుష్యమున్న భూమిస్తారా? అసలు ఈ మార్పిడి వెనుక లాజికేంటి? విలువ సమానంగా ఉంటుందా?
దేవస్థానం నుంచి తీసుకునే మధురవాడ, అడవివరం భూముల విలువను కావాలని తక్కువ చేసి చూపిస్తున్నారు.
ప్రభుత్వం అక్టోబర్ ముప్పై ఒకటిన ఒక జీవో ఇచ్చింది. నగరాల్లోని దేవాదాయ భూముల్ని లాంగ్ లీజుకుచ్చే విషయం పరిశీలించడానికి ఒక కమిటీ వేశారని ఆ జీవో సారాంశం. ఈ జీవోనే ఇప్పుడు సింహాచలం లాంటి చోట్ల భూముల్ని ప్రైవేట్ వాళ్లకు ఇవ్వటానికి ఒక రకంగా దారి చూపిస్తోంది. దానికి ఒక చట్టబద్ధత కల్పించే ప్రయత్నంలా ఉంది.
ఒకవైపు లీజుల కోసం కమిటీ అన్నారు, మరోవైపు ఇలా మార్పిడి పేరుతో భూములిచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అంతేకాదు, ఇదే టైంలో తర్లువాడలో డేటా సెంటర్ పేరుతో దళితుల భూములు తీసుకునే ప్రయత్నం కూడా వివాదంలో ఉంది. ఆ వివాదంతో పాటు ఇది కూడా నడుస్తోందని, ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయేమో అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ప్రేమ సమాజం ఇది విశాఖలో చాలా ఏళ్లుగా పనిచేస్తున్న సేవా సంస్థ. అనాథలు, వృద్ధులకు సేవ చేస్తుంది. దీనికి ఋషికొండ ఏరియాలో, ఇది కూడా విశాఖలో చాలా కాస్ట్లీ ఏరియా, బీచ్ ఫ్రంట్, అక్కడ దాతలిచ్చిన సుమారు నలభై ఏడు పాయింట్ మూడు మూడు ఎకరాల భూమి ఉంది. ఇది కూడా వందల కోట్ల విలువైనదే. గతంలో టీడీపీ హయాంలో ఈ ప్రేమ సమాజం భూమిలోంచి దాదాపు ముప్పై మూడు ఎకరాలకు పైగా ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు, వాళ్ల కుటుంబ సభ్యులు చాలా తక్కువ రేటుకి లాంగ్ లీజుకి తీసుకున్నారని ఆరోపణలున్నాయి. అయితే తర్వాత వచ్చిన వైఎస్సార్సీపీ ప్రభుత్వం అది కరెక్ట్ కాదు. సేవా సంస్థ భూమిని అలా ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకూడదని ఆ లీజులను రద్దు చేసి భూమిని తిరిగి ప్రేమ సమాజానికే ఇచ్చేసింది. ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ఎమ్మెల్యేలు కొందరు ఈ ఋషికొండ భూమిని మళ్లీ ఎలాగైనా చేజిక్కించుకోవాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు. టూరిజం ప్రాజెక్టులు, రిసార్ట్లు కడతాం లాంటి పేర్లు చెబుతున్నారు. కానీ అంతిమంగా ప్రైవేటు వ్యక్తులకే లాభం చేకూరేలా ప్లాన్ చేస్తున్నారు.
అంటే ఒకే భూమి కోసం, ప్రేమ సమాజం భూమి కోసం ఒకవైపు టూరిజం ప్రాజెక్టుల పేరుతో కొందరు, ఇంకోవైపు క్రికెట్ అసోసియేషన్ పేరుతో ఇంకొందరు ప్రయత్నిస్తున్నారు.
కూటమి నేతలు రకరకాల ప్రతిపాదనలతో రకరకాలుగా ఈ విలువైన భూమిని కొట్టేయడానికి కుయుక్తులు పన్నుతున్నారు.
ప్రభుత్వం దేవాలయ భూముల లీజులపై కమిటీ వేసినప్పుడు మరి సేవా సంస్థ భూముల్ని ఇలా వ్యాపారానికి, ఏసీఏ లాంటి వాటికి ఇవ్వాలని చూడటం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న వస్తుంది. ఈ రెండు కేసుల్ని, సింహాచలం, ప్రేమ సమాజం, పక్కపక్కన పెడితే ఈ ఆరోపణల్లో ఏమైనా కామన్ ప్యాటర్న్స్ కనిపిస్తున్నాయా?
మొదటిది, టార్గెట్ చేస్తున్నవి చాలా విలువైన భూములు, మంచి లొకేషన్లో ఉన్నవి. అవి గుడివి కావచ్చు, సేవా సంస్థవి కావచ్చు. రెండోది, వాటిని తీసుకోవడానికి చెప్పే కారణాలు వేరే ఉంటున్నాయి. ప్రభుత్వ ప్రాజెక్టు, టూరిజం డెవలప్మెంట్, గూగుల్ లాంటి పెద్ద కంపెనీ వస్తోంది, స్పోర్ట్స్ కోసం ఏసీఏలాగా, ఇలా మంచి మంచి పేర్లు చెప్తున్నారని ఆరోపణ. ఆరోపణల్లో కనిపిస్తున్న విధానమేంటంటే, ఒకటి, విలువైన భూమిని గుర్తించడం. రెండు, దాని మార్కెట్ విలువను తగ్గించి చూపించడం. మూడు, ఒకవేళ మార్పిడి చేస్తే బదులుగా పనికిరాని భూమిచ్చి దాని విలువను ఎక్కువ చూపించడం. నాలుగు, ప్రభుత్వ ఉత్తర్వులను అంటే జీవోలను వీటికి అనుకూలంగా వాడుకోవడం. ఐదు, ఈ వ్యవహారాల్లో అధికారంలో ఉన్న నేతల ప్రమేయం ఉండటం.